హలో అండి, పాకం గారెలకి మినపగుళ్ళు నానబెట్టాను, బెల్లం రెడీ చేసా. ఈ గ్లాస్తో మినపగుళ్ళు రెండు గ్లాసులు, బెల్లం మూడు గ్లాసులు. బెల్లం పాకం తీసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టాను. మినపగుళ్ళు మిక్సీలో పిండి ఆడుకుంటే గారెలు మెత్తగా వస్తాయి. కొద్దిగా నీళ్ళు వేసి ఈ లెక్కల్లో పిండి తీసుకుంటే గారెలు అయితే స్పాంజీలా వస్తాయి. గ్రైండర్ కదని మిక్సీ వేస్తేనే గారెలు బాగా వస్తాయి. కొద్ది కొద్దిగా అయితే మిక్సీలో వేసుకోగలం, ఎక్కువైనప్పుడు గ్రైండర్ తప్పదు కదా. పిండి రెడీ అయింది. టేస్ట్కి సాల్ట్ వేసాను. మినపగుళ్ళు బెల్లం కేజీ కొలత కావాలంటే కేజీ మినపగుళ్ళకి కేజీన్నర బెల్లం ఉండాలి. బెల్లం పాకం తీస్తాం కదా, అందుకే కొద్దిగా ఎక్కువ పడుతుంది. బెల్లం కరిగింది, పాకం రెడీ అవుతుంది. ఇలా చిన్న చిన్నగా గారెలు వేసుకోవాలి. పాకం గారెలకి చిన్న గారెలే వేయాలి. శుభ్రంగా వేగనివ్వాలి. శుభ్రంగా వేగాయి గారెలు. పంచదారతో చేసే గారెలు అయితే సూపు బాగుంటాయి, బెల్లంతో చేసే గారెలు రుచికి బాగుంటాయి. నేను బెల్లంతో చేస్తున్నాను. గారెలన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. పాకం కూడా గోరువెచ్చని ఉండాలి, గారెలు వేడిగా ఉండాలి. గారెలు అయితే వేడి వేడివేడిగా ఉన్నాయి. ఇలా కొద్ది కొద్దిగా గిన్నెలో పాకంలో వేసుకొని నానబెట్టాలి. గారెలన్నీ పాకంలో ఒకేసారి వేస్తే కింద గారెలకి పాకం ఎక్కువ పీల్చుకుంటుంది, పై గారెలు పొడి పొడిగా ఉండిపోతాయి. అందుకు కొద్ది కొద్దిగా ఇలా నానుకుంటూ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మా అమ్మ అయితే ఎక్కువ చేసేదండి ఈ పాకం గారెలు, పంచదారతో చేసేది మా అమ్మ. గారెలన్నీ ఇలా మళ్ళీ పాకంలో వేసుకోవాలి. గారెలన్నీ రెడీ చేయాలి.
మీరు ఏ లెక్కలో గారెలు చేస్తారో కామెంట్లో చెప్పండి. నేను చేసే గారెలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గారెలన్నీ రెడీ అయ్యాయి చూడండి. పాకం కొద్దిగా మిగిలింది, ఆ పై పైన పూసుకోవాలి. పై పైన వేస్తే ఇంకా అలాగా నానుతాయి, బాగుంటాయి. గారెలు అయితే ఇంకా వేడి చల్లగా అవ్వలేదు, పాకం వేడిగా ఉంది, గారి వేడిగా ఉంది. పాకం ఎలా పీల్చుకొని చూడండి. గారెలు అయితే ఎంత మెత్తగా ఉన్నాయంటే అంత మెత్తగా ఉన్నాయి. స్పాంజీలా వచ్చే పాకం గారెలు మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you.